ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. ఆదిపర్వంలో నూట డెబ్బై తొమ్మిదవ అధ్యాయం. నిన్న దాని కంటిన్యూషన్. ఔర్వుడు తన కోపమును బడబాగ్నిలో విడుచుట. నిన్న మనం మాట్లాడుకున్నాం. వశిష్ఠుడు ఏ రకంగా బాధపడింది, తన కొడుకు శక్తి ఎలా చనిపోయింది, శక్తి భార్య ఒక బిడ్డను కనింది, ఆ బిడ్డ ఎవరు, ఆ తర్వాత ఏమైంది ఏంటి, దాని కంటిన్యూషన్. ఇక ఔర్వుడు తన కోపాన్ని బడబాగ్ని విడవాలి కదా. సో తండ్రులారా, కోపంతో సర్వలోక వినాశనం చేస్తానని నేను చేసిన ప్రతిజ్ఞ వ్యర్థం కారాదు. వ్యర్థంగా కోపించి ప్రతిజ్ఞలు చేసే వాడినిగా నేను కాలేను. కోపాన్ని సఫలం చేయకపోతే అది అగ్ని అరణిని దహించినట్లుగా నన్ను దహిస్తుంది. సకారణమైన కోపాన్ని సహించేవాడు ధర్మార్థ కామ రూపమైనటువంటి త్రివర్గాన్ని చక్కగా రక్షించుకోలేడు. అందరినీ జయింపగోరిన రాజులు తగిన సమయంలో రోషాన్ని ప్రదర్శించగలిగినప్పుడే దుర్మార్గులను శిక్షించి సజ్జనులను కాపాడగలరు. నేను తల్లి తొడలో గర్భశయ్యపై నున్నప్పుడు క్షత్రియులు భార్గవులను సంహరించినప్పుడు వారి ఆర్తనాదాలను నేను విన్నాను. ఈ క్షత్రియాదములు గర్భస్థ శిశువులను కూడా విడువక భృగువులను సంహరించడం ప్రారంభించినప్పుడే నన్ను కోపం ఆవేశించింది. అప్పుడు నా తల్లులు పూర్ణ గర్భవతులు, నా పితరులు వారితో భయంతో సర్వలోకాలలో భయంతో సర్వలోకాలలోనికి పరువెత్తారు. అంటే ఎక్కడ వీలైతే అక్కడ దాంకున్నారు అన్నట్టు అనుకోవచ్చు. కానీ శరణు దొరకలేదు. భృగువంశస్థుల పత్నులకు రక్షకులు ఎవరూ దొరకలేదు. అప్పుడు కళ్యాణ రూపిణైనటువంటి నా తల్లి నన్ను తొడలో దాచి ఉంచింది. పాపకర్మను నిరోధించగలిగిన వాడు లోకాల్లో ఉంటే ఏ లోకంలో కూడా పాపకర్మలు చేసేవాడున్నాడు. పాపిని నిరోధించగలవాడెవ్వడు లేకపోతే లోకులలో చాలామంది పాపకృత్యాలను చేస్తూనే ఉంటారు. పాపకృత్యమని తెలిసి కూడా నిరోధించగల శక్తి కలిగి కూడా నియంత్రించిన వానికి కూడా ఆ పాపకర్మ ఫలం అంటుంది. ఆ పాపకర్మ ఫలం అంటుతుంది, అంటే అది పాపం వచ్చింది అన్నట్టు. తమ జీవితాన్ని ప్రియంగా భావించి అందరినీ పరిపాలించవలసిన రాజులు కూడా రక్షింప సమర్థులై ఉండి కూడా నా పితరులను రక్షించలేదు. అందువలన నాకు వారిపై కోపం వచ్చింది. వారిని దండించగల శక్తి నాకున్నది. నేను కూడా సమర్థుడినై ఉండి పాపకృత్యాలను చూస్తూ ఊరుకుంటే నాకు ఈ లోకుల పాపాల వలన తీవ్ర భయం కలుగుతోంది. క్రోధం వలన నాలో పుట్టిన అగ్ని తన జ్వాలలతో లోకాలను మృంగదలుచుకున్నది. నేను దానిని నిరోధిస్తే అది తన తేజస్సుతో నన్నే తగలబెడుతోంది. మీరు సర్వలోకాల హితాన్ని కోరుతున్నారని కూడా నేను ఎరుగుదును. కాబట్టి పితరులారా, లోకాలకు నాకు కూడా మేలు కలిగేటట్లు మీరు ఆదేశించండి. అప్పుడు పితరులు అన్నారు, క్రోధం వలన నీలో పుట్టిన అగ్ని లోకాలను గ్రహించగోరుతుంది. దానిని నీటిలో వదిలిపెట్టు, నీకు మేలు కోరుతుంది, నీకు మేలు కలుగుతుంది. లోకాలు నీటిలోనే ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ద్విజశ్రేష్ఠ, సర్వరసాలు జలమయాలు, సమస్త జగత్తు జలమయమే. కాబట్టి నీ క్రోధాగ్నిని నీటిలో విడిచిపెట్టు. నీకు నచ్చితే ఈ అగ్నిని సముద్రంలో నిలుపు. కోపం నుండి పుట్టిన అగ్ని నీటిని దహిస్తుంది. లోకాలు జలమయాలనే కదా వ్యవహారం. ఈ రీతిగా నీ ప్రతిజ్ఞ యథార్థమవుతుంది. దేవతలతో సహా ఈ లోకాలన్నీ నష్టపోకుండా ఉంటాయి.
అప్పుడు వశిష్ఠుడు ఇలా అన్నాడు, నాయన, అప్పుడు ఔర్వుడు క్రోధం నుండి పుట్టిన ఈ ఆ అగ్నిని సముద్రంలో వదిలివేశాడు. ఇప్పటికీ ఆ అగ్ని పెద్దదిగా ఉన్న అశ్వముఖాకృతితో, అంటే గుర్రం ముఖాన్ని పోలి ఉండి సాగర జలాలను త్రాగుతూనే ఉంటుంది. వేదవేత్తలకు అది తెలుసు. ఆ బడబ తన నోటి నుండి ఈ అగ్నిని క్రక్కుతూ మహోదధి జలాన్ని త్రాగుతూ ఉంటుంది. జ్ఞానులలో శ్రేష్ఠుడా, నీకు మేలు కలుగుతుంది పరాశర. నీకు పరలోకాలను గురించి కూడా తెలుసు. ఆ లోకాలను నశింప చేయతగదు అన్నాడు. సో సముద్రంలో భయంకరమైన బడవగ్ని ఉంటుంది, అది నిజమే. ఎవరిదరా ఏంట్రా అంటే అది వచ్చేసి ఔర్వుడు వదిలిపెట్టిన బడబాగ్ని. ఎందుకంటే సమస్త లోకాలు సముద్రంలోనే ఉంటాయి, నీటిలోనే ఉంటాయి. ఆ నీటిలో నీ బడబాగ్ని వదిలిపెట్టాడు అనుకో, తాను చేసిన ప్రతిజ్ఞ సమస్త లోకాలను తగలబెడతా అన్నాడు, అది నిజమైనట్టే. సో అలా ఇక మహాత్ముడైన వశిష్ఠుడు అంటే ఆ పరాశర బ్రహ్మర్షి సర్వలోక సర్వలోక పరాభవ సంకల్పం నుండి తన క్రోధాన్ని నియంత్రించుకున్నాడు. అప్పుడు సర్వవేదవేత్తలలో శ్రేష్ఠుడు, మహా తేజస్వి, శక్తి నందనుడైనటువంటి పరాశరముని రాక్షస యాగాన్ని అనుష్ఠించాడు. ఆ తర్వాత శక్తి వధను మనసులో పెట్టుకొని ఆ పరాశరముని విస్తృత యజ్ఞంలో రాక్షసులను బాల వృద్ధులతో సహా దహింపజేయసాగాడు. ఆ సమయంలో వశిష్ఠ మహర్షి కూడా పరాశరుని రెండవ ప్రతిజ్ఞను కూడా భంగపరచడం ఇష్టం లేక రాక్షసుని వధ నుండి పరాశరుని వారించలేదు. ఆ యాగంలో మండుతున్న మూడు అగ్నుల ఎదురుగా నాలుగవ అగ్నిలాగా ఆ పరాశర మహర్షి నిలిచాడు. ఆ పరాశరుని యాగం నిర్మలమైనది, పవిత్రమైనది. పరాశరుడు హోమాన్ని ప్రారంభించగానే ఆ తేజస్సుతో మేఘాల మాటు నుండి సూర్యుడు బయటపడి ఆకాశాన్ని దీవింపజేసినట్టుగా గగనతలం ప్రకాశించింది. అక్కడున్న వశిష్ఠాది మహర్షులందరూ తేజస్సుతో వెలుగుతున్న ఆ పరాశరుని మరొక సూర్యునిగా భావించారు. ఆ తర్వాత ఇతరులు ఆ యాగాన్ని నివారించగలగటం చాలా కష్టమని భావించి ఉదార బుద్ధి గల అత్రి ఆ యాగాన్ని ఆపించాలని పరాశరుని దగ్గరకు వచ్చాడు. శత్రు సంహార, అదేవిధంగా పులస్తుడు, పులహుడు, క్రతువు, మహాక్రతువు రాక్షసుల జీవితాలను రక్షించాలని అక్కడికి వచ్చి చేరారు. భరతర్షభ, అర్జున, రాక్షసులు ఆ విధంగా నశించడం చూసి పులస్తుడు అరిందముడైనటువంటి పరాశరునితో ఇలా అన్నాడు, నాయన, నీ యాగానికి ఏ విఘ్నమూ కలుగలేదు కదా. మీ తండ్రి హత్య గురించి ఏమీ తెలియని నిర్దోషులైన ఈ రాక్షసులను చంపడం ద్వారా నీవు ఆనందిస్తున్నావు కదా. నాయన, నా సంతతిని నీవు ఇలా నాశనం చేయదగదు. ఇటువంటి హింస తలసంపన్నులైనటువంటి బ్రాహ్మణులకు ఎప్పుడూ ధర్మం కాదు. పరాశర, శాంతి ఒక్కటే పరమధర్మం, దానిని పాటించు. నీవు శ్రేష్ఠ బ్రాహ్మణుడివై కూడా పాపకృత్యాన్ని చేస్తున్నావు. మీ తండ్రి అయిన శక్తి ధర్మజ్ఞుడు. ఇటువంటి పనిని చేసి ఆయనను ఉల్లంఘించరాదు. నా సంతతిని నాశనం చేయతగదు. శక్తి ఇచ్చిన శాపం వలనే అప్పుడు అటువంటి సంఘటన జరిగింది. తాను చేసిన తప్పు వలననే శక్తి ఈ లోకాన్ని వీడి స్వర్గలోకానికి వెళ్ళవలసి వచ్చింది. మహర్షి, ఏ రాక్షసుడు కూడా ఆయనను తినలేడు. తన శాపం వలనే తానప్పుడు మృత్యువును సందర్శించాడు. పరాశర, ఆ విషయంలో విశ్వామిత్రుడు కానీ కల్మషపాద మహారాజు గారి నిమిత్తమాత్రుడే. నీ తండ్రి స్వర్గస్థుడై ఆనందంగా ఉన్నాడు. శక్తి కన్నా చిన్నవారైన వశిష్ఠ కుమారులు కూడా దేవతలందరితో కలిసి ఆనందంగా సుఖాలను అనుభవిస్తున్నారు. మహాముని, ఇదంతా వశిష్ఠునికు తెలిసినదే. నాయన శక్తినందన, రాక్షస వినాశం కోసం సంకల్పించిన ఈ యజ్ఞంలో నీవు కూడా నిమిత్తమాత్రుడివే. కాబట్టి ఇప్పుడు ఈ యజ్ఞాన్ని విడిచిపెట్టు, నీకు మేలు జరుగుతుంది. ఈ యజ్ఞాన్ని ముగించు. పులస్తుడు ధీమంతుడైన వశిష్ఠుడు ఆ రీతిగా చెప్పిన తర్వాత పరాశర మహాముని ఆ యాగాన్ని ముగించాడు. అప్పుడు సర్వ రాక్షస సంహారం కోసం ప్రోధి చేసినటువంటి ఆ అగ్నిని ఉత్తర దిక్కున హిమాలయాలకు దగ్గరగా ఉన్నటువంటి మహారణ్యంలో విడిచిపెట్టాడు. ఆ అగ్ని ఇప్పటికీ అక్కడ ప్రత్యేకమైన పర్యవేళలో రాక్షసులను, చెట్లను, రాళ్లను మండిస్తూ కనిపిస్తుంది. సో నూ నూట ఎనభై అధ్యాయాలు ఏంటంటే రేపు నూట ఎనభై ఒకటి డిస్కస్ చేద్దాం. సో ఇప్పుడు నాకు అర్థమవుతుంది, జ్వాలాముఖి అమ్మవారి దేవాలయం ఉండేది అక్కడ కానీ, అండ్ అంటారు రగులుతున్న భయంకరమైనటువంటి అగ్నిపర్వతాలు సముద్రంలో ఉంటాయి అంటారు అవి కానీ, ఈ భూమి మీద మరుగున అగ్నిపర్వతాలు కానీ, ఆల్మోస్ట్ ఇవన్నీ చూస్తూ ఉంటే ఒకప్పుడు వేల లక్షల సంవత్సరాల క్రితం ఈ మునుల శాపాలను వదిలిపెట్టిన బడబాగ్ని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుంది? కింద కామెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి.